Hi everyone, welcome back to Siri's Medi Kitchen and మీ శిరీషాని. ఇలా ప్యాకెట్స్ చేసి ఇంట్లో పెడితే ఏం జరుగుతుందో తెలుసా అండి? నిమ్మకాయలో నుంచి నిమ్మరసం ఎక్కువ రావడానికి ఏం చేయాలి? ఇటువంటి ఎన్నో ఆశ్చర్యకరమైన టిప్స్ ఈ వీడియోలో ఉన్నాయండి. ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. చాలా మెడిసిన్స్ ఇలా బాటిల్స్లో వస్తుంటాయి. వీటిని ఎంత జాగ్రత్తగా పెట్టినా ఒక్కొక్కసారి సిరప్ ఈ విధంగా బాటిల్ పైన పడి జారి బాటిల్ పైన పేపర్ ఉంటుంది కదండి, దానికంతా అవుతుంది. అటువంటప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేటు ఉన్న చోట తడిచిపోతుంది అన్నమాట. ఇంకా కొద్ది రోజులు అలాగే ఉందనుకోండి, తడిచిపోయి ఆ లెటర్స్ కనిపించవు. ఈ బాటిల్ చూడండి, ఎక్స్పైరీ డేట్ ఉన్న చోట లెటర్స్ అన్నీ పోయి బ్లాక్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనకు ఎక్స్పైరీ డేట్ తెలియదు, ఎప్పటి వరకు వాడుకోవాలో తెలియక టెన్షన్ పడుతుంటాం. అలా ఎక్స్పైరీ డేట్ పోకుండా ఉండాలంటే సెలోటేప్ తీసుకోండి. సెలోటేప్ కొస వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, కొస ఎక్కడుందని ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఈజీగా టేప్ ఎండ్ వచ్చేసి కనిపిస్తుంది మనకు. ఎంత కావాలో అంత కట్ చేసి మళ్ళీ టేప్ని చివర ఫోల్డ్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ టైం వచ్చేసి టేప్ యూజ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. కట్ చేసిన టేప్ని వచ్చేసి ఎక్స్పైరీ డేట్ పైన అంటించాలి. ఇలా అంటిస్తే వాటర్ పడినా సిరప్ పడినా సెలో టేప్ ఉంటుంది కాబట్టి నెంబర్స్ పోకుండా అలానే ఉంటాయండి. ఎన్ని నెలలైనా ఎక్స్పైరీ డేట్ని చూసుకోవచ్చు. ఇలానే అన్ని బాటిల్స్కి సెలో టేప్ అంటించుకుంటే మనకు మెడిసిన్ని వాడొచ్చా వాడకూడదనే టెన్షన్ లేకుండా ఎక్స్పైరీ డేట్ని చూసుకొని ఈజీగా వాడుకోవచ్చు. మనం సరుకుల్ని ఇలా బాటిల్స్లో పోసి పెట్టుకుంటుంటాం. బాటిల్స్లో అయిపోయిన తర్వాత డిష్ వాష్ లిక్విడ్తో కడిగి తుడిచి ఆరబెట్టి మళ్ళీ బాటిల్స్లో సరుకులను పోసుకుంటాం కదండి. టైం లేకపోతే అలానే బాటిల్స్లో సరుకులు పోసేసుకుంటాం. అలా క్లీన్ చేయకుండా ఫ్రెష్గా కొన్ని సరుకులను పోస్తే బాటిల్స్ క్లీన్గా ఉండవు కాబట్టి సరుకుల్లో పురుగు పట్టే ప్రమాదం ఉంటుంది. అందుకని బాటిల్స్ కడగడానికి టైం లేనప్పుడు ఎలా ఫ్రెష్గా చేయొచ్చో చెప్తానండి. దానికోసం మనం తీసుకుపోయే వస్తువు వచ్చేసి వెనిగర్ అండి. ఒక క్లాత్ పైన వెనిగర్ని కొంచెం ఉంచుకోండి. తర్వాత ఆ క్లాత్తో బాటిల్స్ లోపలంతా బాగా తుడుచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ వెలుపల పక్క కింద తుడుచుకొని తర్వాత బాటిల్ మూతను కూడా బాగా తుడుచుకోండి. అంతా బాగా తుడిచిన తర్వాత ఒక డ్రై క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. బాటిల్స్ లోపల అవుట్ సైడు మూత అన్నీ తుడుచుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. బాటిల్స్ అంతా బాగా ఆరిన తర్వాత ఆ బాటిల్స్లో సరుకులు పోసేసుకోవచ్చు. అన్నింట్లో పోసుకొని క్లోజ్ చేసి కబ్బోర్డ్లో పెట్టుకోండి. మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు, అంటే 2 నెలలకు ఒకసారి డీప్ క్లీన్ చేసుకోవచ్చు. అంటే బాటిల్స్ని కడిగి తుడిచి ఆరబెట్టి సరుకులు పోసుకోవచ్చు అన్నమాట. 2 నెలలకు ఒకసారి చేసుకోవచ్చండి. నిమ్మకాయని బజార్ నుంచి తెచ్చిన తర్వాత మనం జ్యూస్ చేసుకొని తాగుతుంటాం, వంటల్లో యూస్ చేసుకుంటాం. జనరల్గా మనం నిమ్మకాయల్లో జ్యూస్ తీయడానికి నిమ్మకాయని సగానికి కట్ చేసి తర్వాత లెమన్ స్క్వీజర్తో కానీ చేత్తో కానీ జ్యూస్ తీస్తాం కదండి. ఇలా జ్యూస్ తీస్తే జ్యూస్ వచ్చేసి ఫుల్గా రాదండి, తక్కువ క్వాంటిటీలో వస్తుంది. లెమన్ స్క్వీజర్లోనే జ్యూస్ తీసాం కదండి, అందుకని విత్తనాలు సపరేట్ అయి ఉంటాయి. అందుకని ఫిల్టర్ చేయకుండా బాటిల్లో పోసేసుకోండి.
నిమ్మకాయల్లోంచి ఇంతకన్నా ఎక్కువ జ్యూస్ రావాలంటే ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ నిమ్మకాయని ఇలా 4 సైడ్లు కట్ చేసుకోండి. 4 సైడ్లు కట్ చేసుకున్న తర్వాత సెంటర్ పార్ట్ వచ్చేసి ఇలా సెపరేట్ అవుతుంది. ఇలా నిమ్మకాయని 5 భాగాలుగా కట్ చేసిన తర్వాత ఒక్కొక్క దాంట్లో నుంచి జ్యూస్ తీసుకోండి. ఫస్ట్ సెంటర్ పార్ట్ని తీసుకొని రెండు చేతి వేళ్ళతో పట్టుకొని ఆపోజిట్ డైరెక్షన్లో పిండామనుకోండి, జ్యూస్ అంతా బయటకు వస్తుంది. తర్వాత 4 సైడ్లు కట్ చేసాం కదండి, వాటిని ఒక్కొక్క దాన్ని తీసుకొని జ్యూస్ పిండుకోండి. ఎంత ఎక్కువ జ్యూస్ వస్తుందో చూడండి. ఇలా మొత్తం 5 భాగాల నుంచి జ్యూస్ తీసిన తర్వాత ముందర బాటిల్లో పోసాం కదండి, అటువంటి బాటిల్లో తీసుకొని దాంట్లో ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నిమ్మకాయని 2 భాగాలుగా కట్ చేసి తీసిన జ్యూస్ తక్కువగా ఉంది. నిమ్మకాయని 5 భాగాలుగా చేసి తీసిన జ్యూస్ వచ్చేసి ఎక్కువగా ఉంది. ఈ విధంగా నిమ్మకాయల నుంచి ఎక్కువ జ్యూస్ రావాలంటే నిమ్మకాయని 5 భాగాలుగా కట్ చేసి జ్యూస్ తీసుకోండి, ఎక్కువ నిమ్మరసం వస్తుంది. యాపిల్ని మనం స్కూల్కి కానీ ఆఫీస్కి కానీ లంచ్ బ్యాగ్లో పంపిస్తుంటాం. యాపిల్ని కట్ చేసి పెట్టినప్పుడు ఆక్సిడేషన్ వలన కొంచెం సేపటికే యాపిల్ ముక్కలు బ్రౌన్గా మారిపోతుంటాయి. అవి తినడానికి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టపడరు. యాపిల్ కట్ చేసిన తర్వాత కూడా కలర్ మారకుండా ఉండడానికి 2 రకాలు చెప్తున్నానండి. అవేంటంటే, ఫస్ట్ యాపిల్ని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోండి. తర్వాత యాపిల్ ముక్కల్ని తిరిగి నీట్గా దగ్గరికి చేర్చి
ఓపెన్ కాకుండా హెయిర్ బ్యాండ్ని కానీ రబ్బర్ బ్యాండ్ కానీ తీసుకొని టైట్గా వేసుకోండి.
ఇప్పుడు కట్ చేసిన భాగం వచ్చేసి గాలికి ఎక్స్పోజ్ కాదు కాబట్టి ఆక్సిడేషన్ ప్రాసెస్ స్లో అయ్యి తొందరగా బ్రౌన్గా మారదు. ఇంకొక పద్ధతి ఏంటంటే, ఫస్ట్ యాపిల్ని ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసులు కట్ చేసుకోండి. పెద్ద పీసులుగా కావాలంటే పెద్ద పీసులు కట్ చేసుకోండి, సన్నగా కావాలంటే సన్నగా కట్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు వాటర్ పోసుకోండి. అందులో అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆ సాల్ట్ వాటర్లో కట్ చేసిన యాపిల్ పీసెస్ని పెట్టుకోండి. యాపిల్ని ఇలా కట్ చేసిన భాగం సాల్ట్ వాటర్లో మునిగేటట్టు చేసి 5 నుంచి 10 నిమిషాలు ఉంచాలి. తర్వాత నార్మల్ వాటర్తో యాపిల్ని కడగండి. ఇలా నార్మల్ వాటర్తో కడిగితే యాపిల్లో మిగిలిపోయిన సాల్ట్ టేస్ట్ ఉంటుంది కదా, అదంతా వెళ్ళిపోతుంది అన్నమాట. తర్వాత వాటిని ఒక క్లాత్ పైన పెట్టి తడిపోయేటట్టు ఒత్తుకోండి. ఇప్పుడు వీటిని లంచ్ బాక్స్లో పెట్టించామనుకోండి, 24 గంటల వరకు యాపిల్ ముక్కలు బ్రౌన్ కలర్ కాకుండా ఉంటాయి. ఈ యాపిల్ పీసెస్ని జిప్లాక్ కవర్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4-5 రోజులు కలర్ మారకుండా ఉంటాయి. ఉల్లిపాయను ప్రతిరోజు అన్ని వంటకాల్లో ఎక్కువ ఉపయోగిస్తుంటాం. కానీ యూస్ చేసేటప్పుడు ఉల్లిపాయ తొక్కు తీయడం కష్టంగా ఉంటుంది, తీయడానికి కష్టపడుతుంటాం. కష్టపడకుండా ఈజీగా ఎలా తీసుకోవాలంటే, ఈ విధంగా ఒక నైఫ్ని తీసుకొని ఉల్లిపాయ పైన ఈ విధంగా రూట్స్ నుంచి అంటే మొదల నుంచి కొస వరకు ఘాట్లు పెట్టుకోండి. కొంచెం కొంచెం దూరంలో ఉల్లిపాయ పైన అంతా ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు పై పొట్టుని ఎంత సులభంగా తీసుకోవచ్చో చూడండి, అంతా లూజ్ అయ్యి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. అంతా సెకండ్స్లో తీసేయచ్చు చూడండి. అలాగే ఇంకొక ఉల్లిపాయ పైన తొక్కును కూడా తీసి చూపిస్తాను. అంతా ఘాట్లు పెట్టిన తర్వాత ఈజీగా తొక్కు తీయచ్చు. ఈ విధంగా ఎన్ని ఉల్లిపాయలనైనా సులభంగా తొక్కు తీసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.
నాన్ స్టిక్ ప్యాన్లు వచ్చినప్పటి నుంచి వాటిలోకి అందరూ చెక్క గరిటెలు వాడటం మొదలు పెట్టాం కదండి. వాటిని మనం యూజ్ చేసిన తర్వాత డిష్ వాష్ లిక్విడ్తో వాష్ చేసి తడి ఆరిన తర్వాత లోపల పెడుతుంటాం. అలా వాష్ చేసిన తర్వాత కూడా ఈ చెక్క గరిటెల్లోనే ఆయిల్ చాలా ఉంటుందండి. అది కాకుండా వంట తాలూకా రెసిడ్యూ కూడా కొంచెం మిగిలి ఉంటుందన్నమాట. ఆ ఆయిల్ని రెసిడ్యూని ఎలా సపరేట్ చేసుకోవాలంటే ఒక పాత్రలో వాటర్ పోసి హై ఫ్లేమ్లో పెట్టుకొని అందులో చెక్క గరిటెలను పెట్టుకోండి. అన్ని గరిటెలు మునిగేటట్లు నీళ్లు పోసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత 2-3 నిమిషాల పాటు అలానే హై ఫ్లేమ్లోనే చెక్క గరిటెలని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఆఫ్ చేసి గరిటెలను తీసేసి డిష్ వాష్ లిక్విడ్తో వాష్ చేసుకోండి. ఈ వాటర్ని అలానే 5 నిమిషాల పాటు ఉంచితే వాటర్లో ఉన్న ఆయిల్ అంతా పైకి తేలుతుంది చూడండి. మీకు చూపించడానికి 5 నిమిషాల పాటు అలానే ఉంచేసానండి. స్పూన్తో పై ఆయిల్ తీస్తే చూడండి, ఆయిల్తో పాటు మిగిలిన వంట తాలూకు రెసిడ్యూ కూడా వచ్చింది. ఇలా చెక్క గరిటెలని నెలకు ఒకసారి క్లీన్ చేసుకోండి, ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటాయి. ఫస్ట్ ఒక బౌల్లో 1 టీ స్పూన్ బేకింగ్ సోడా తీసుకోండి. తర్వాత టాల్కమ్ పౌడర్ తీసుకొని అది కూడా 1 టీ స్పూన్ తీసుకొని బౌల్లో బేకింగ్ సోడాలో వేసి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత టిష్యూ పేపర్ని తీసుకొని ఈ పౌడర్ని అర టీ స్పూన్ వరకు తీసుకొని టిష్యూ పేపర్ పైన వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఈ ఫోల్డ్ చేసిన టిష్యూ పేపర్కి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాకెట్ లాగా తయారైంది చూడండి. ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్తో ఈ ప్యాకెట్ని అక్కడక్కడ హోల్డ్ చేసుకోండి. తర్వాత ఆ ప్యాకెట్ని ఇలా విదిలిస్తే అందులో నుంచి పౌడర్ కొంచెంగా పడుతుంది. ఇలా కొంచెంగా పడితే చాలన్నమాట. ఈ విధంగా 4-5 ప్యాకెట్లను చేసుకోండి. వీటిని ఇప్పుడు ఎలా యూస్ చేస్తామంటే హ్యాండ్ బ్యాగ్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు హ్యాండ్ బ్యాగ్లో స్మెల్ వస్తుంటుంది కదా, ఆ స్మెల్ రాకుండా హ్యాండ్ బ్యాగ్లో ఫ్రెష్గా ఎప్పుడు స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఈ ప్యాకెట్ని వార్డ్రోబ్లో పెడితే బట్టలు మంచి సువాసన వస్తుంటాయి. ఈ వాసనకి వార్డ్రోబ్ లోపలికి చిన్న చిన్న పురుగులు కూడా రాకుండా ఉంటాయి. కిచెన్లో సింక్ కిందే ప్యాకెట్ పెడితే ఈ వాసనకు కాక్రోచ్లు రాకుండా ఉంటాయండి. ఎక్కువగా ఇంట్లోకి బొద్దింకలు సింక్ ఏరియా కింద నుంచే వస్తుంటాయి. అందుకని అక్కడ ప్యాకెట్స్ పెడితే బొద్దింకలు పురుగులు రావన్నమాట. తర్వాత ఈ పౌడర్ని వాటర్ పోసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని స్ప్రే బాటిల్లో తీసుకోవాలి. మనం వంట చేసుకున్న తర్వాత కౌంటర్ టాప్ అంతా డస్ట్ అయ్యి ఉంటుంది కదండి. ఈ వాటర్తో మనం కౌంటర్ టాప్ పైన స్ప్రే చేసి క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. మనకు వంట అంతా అయిపోయిన తర్వాత చూస్తే గ్యాస్ స్టవ్ పైన అంతా పడి క్లీన్ చేసుకోవాలి కదండి. అది క్లీన్ చేసుకోవడానికి ఈ లిక్విడ్ని గ్యాస్ స్టవ్ పైన అంతా స్ప్రే చేసుకోండి. తర్వాత ఒక తడి టవల్ తీసుకొని అంతా బాగా రబ్ చేస్తూ బాగా క్లీన్ చేసుకోవాలి. అంతా తుడిచిన తర్వాత ఇప్పుడు ఒక డ్రై క్లాత్ తీసుకొని గ్యాస్ స్టవ్ అంతా బాగా తుడిచేసుకోండి. గ్యాస్ స్టవ్ అంతా నీట్గా అయిపోయింది చూడండి. నైట్ పడుకునేటప్పుడు గ్యాస్ స్టవ్ పైన కానీ కౌంటర్ టాప్ పైన కానీ స్ప్రే చేసి ఈ లిక్విడ్ని తుడిచామనుకోండి, రాత్రి కాక్రోచ్లు పురుగులు రాకుండా ఉంటాయి. సూట్ కేసుల్ని ప్రయాణాలకి యూస్ చేస్తుంటాం. ప్రయాణం చేసి వచ్చిన తర్వాత పైన అటక పైన కానీ కబ్బోర్డ్ లోపల కానీ సూట్ కేసుని కవర్ చేసి భద్రంగా పెట్టుకుంటాం. కానీ కొన్నిసార్లు సూట్ కేసు పైన కవర్ కనపడకుండా పోతుంటుంది. అటువంటప్పుడు సూట్ కేసు పైన డస్ట్ పడకుండా లోపల పెట్టుకోవాలంటే ఇలా ఒక పాత టీషర్ట్ని తీసుకోండి.
బటన్స్ ఓపెన్ చేసి కాలర్ లోపల నుంచి చేతులు పోనించి మనం ఎలా టీషర్ట్ని వేసుకుంటామో అలా పట్టుకోండి. అలానే తీసుకెళ్ళి సూట్ కేస్ పైనుంచి కిందకి క్లోజ్ చేయండి. తర్వాత బటన్స్ పెట్టుకోండి. కాలర్ని మడిచి హ్యాండిల్ కింద నుంచి కవర్ చేయండి. హ్యాండ్స్ని ఇలా లోపలికి పోనివ్వాలి. రెండో సైడ్ కూడా అదే విధంగా లోపలికి పోనివ్వండి. ఇప్పుడు సూట్ కేస్ కవర్ రెడీ అయిపోయింది చూడండి. ఇలా వేసి స్టోర్ చేసి పెట్టుకుంటే డస్ట్ పట్టకుండా ఉంటుంది. ఇవేనండి ఈరోజు టిప్స్. మీకు నచ్చాయని అనుకుంటున్నాను. వీటిలో ఒక్క టిప్పు మీకు యూస్ఫుల్గా ఉన్నా నాకు సంతోషంగా ఉంటుంది. మీకు ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ యూజ్ చేశారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Siri's Medi kitchen channel subscribe చేసుకోండి. Thank you for watching.